Hello friends, welcome to Sree sarees. మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. లో బడ్జెట్ ప్రైస్లో, లో బడ్జెట్ ప్రైస్ అనే కాదు, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లు అయి ఉంటే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయాల్సిన వీడియో. ఎందుకంటే మనమందరం లో కాస్ట్లో ఎక్కువ మోడల్స్, ఎక్కువ మంచి మంచి శారీస్ కొనుక్కోవాలనుకుంటాం కదా, సో అందుకే. సో ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్లోనే ఇక్కత్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. అలానే దీన్ని పర్పుల్ అనాలో బ్లూ కలర్ అనాలో తెలీదు, చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీ లుక్. మీరు షార్ట్ చూసినట్లు అయి ఉంటే ఈ కలెక్షన్ గురించి మీకు తెలుసు, శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. And blue colour, royal blue ఇది. నెక్స్ట్ ఎల్లో కలర్, ఇది కనిపించట్లేదు కానీ చాలా వైట్ వచ్చేసరికి రియల్గా బాగుందండి. ఎల్లో అను బ్లూ కలర్ కాంబినేషన్ రియల్గా బాగుంది చాలా. అట్లానే గ్రీన్ అండి, ఈ గ్రీన్లో షేడ్స్ ఉంటాయి కదా, ఇది ఒక గ్రీన్. నెక్స్ట్ ఇది ఏమంటారు, బచ్చల పండు కలర్ అంటారు కదా అది, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా ఈ శారీలో ఈ మంగళగిరి చెక్స్ ఇక్కత్ డిజైన్లో ఇవి కలెక్షన్స్. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయి ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా కాల్స్ వస్తున్నాయి, అలానే మెసేజెస్ వస్తున్నాయి, కానీ ఇది ఫేకా నిజమా, మీరు కట్టుకొని ఒకసారి చూపిస్తారు, తర్వాత పంపించేటప్పుడు వేరే ఒకసారి వస్తుందండి, మేము చాలా చాలా చోట్ల ఆర్డర్ చేసాము అని భయపడుతున్న వాళ్ళు ఉన్నారండి. అలా ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఏదైతే వేర్ చేసామో అదే మీకు పంపిస్తాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.